విభాగంలో ఆరవ జతగా జేఆర్ఎస్ బుల్స్ జంగాల రంగదేశ్రీ గారు నారాయణపల్లి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు సాయివర్ధన్ గారు మిర్పూర్ వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. జంగాల రంగదేశ్వరి గారు నారాయణపల్లి వారు కంబైన్స్, సాయినాథ్ గారు మిర్పూరు. ఆ ఆహా కే కేక హా హా ఆహా కే కేక హా హా. లైన్ పూర్తిగా టచ్ కావాలి, బా జాగ్రత్త. పోవాలి, ఇంకొద్ది పోవాలండి, పోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జంగాల రంగదేశ్రీ గారు నారాయణపల్లి కంబైన్స్, సాయినాథ్ గారు మిర్చూరు వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా కే కేక ఒక్క చేతితో వదలడు. అలా కబడ్డీ వారు గమనించుకోవాలి. ఒక్కసారి చెప్తారు, రెండోసారి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. చందాల రంగదేశ్రీ గారు నారాయణపల్లి కంబైన్స్, సాయినాథ్ గారు మిర్చూరు వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక ఆహా ఆహా కేక నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. జంగాల రంగదేశి గారు నారాయణపల్లి కమాండ్, సాయినాథ్ గారు మిర్చూరు. హా హా కేకా హా హా ఆహా. క్రమశిక్షణ పాటించాలి, రెండు చేతులు పయించరాదు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా, దూరంగా ఉండాలండి బాబు, కోట్లు రావద్దు. ఆ యొక్క ఫెన్సింగ్ బయట తిరగాలి, ఎద్దులైనా ఫెన్సింగ్ బయట తిరగాలి. ఆహా కే కేకా హా హా ఆహా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, అవకాశం దూరంగా ఉండాలండి. టెన్షన్ బయట ఉండి పరిగెత్తచ్చు, ఓపిక ఉంటే బాగా. ఆహా, కేకా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలని వెళ్ళాలి. కమిటీ వారు గమనించుకోవాలి. మరి ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. జేఆర్ఎస్ జంగాల రంగదేశ్వరి గారు నారాయణపల్లి, కమాండ్ సాయినాథ్ గారు మిడ్సిరి వారు. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. అబ్బో, ఆహా, కేక. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మెజార్టీ పుంజుకుంటున్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా ఆహాహా, జంగాల వెంకటేశ్వరి గారు నారాయణపల్లి. హా లైన్ తీసుకోవాలండి కబడ్డీ వారు, లైన్ చెక్ చేసుకోవాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, రావాలండి. ఏడు నెంబర్ బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొత్త గారు రెడీగా వచ్చి కాలు కట్టుకోవాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఆహా, కేక, సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. ఆహా, జేఆర్ఎస్ బోస్ జంగాల రంగజేశ్రీ గారు, నారాయణపల్లి. ఆహా, ఏవో కేక, హా. సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా, సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. హా.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట డెబ్బై రెండు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట డెబ్బై రెండు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. ఒక్క చేతితో జేఆర్ఎస్ జంగాల వెంకటేశ్వరి గారు నారాయణపల్లి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు సైనాథ్ గారు మిర్తూరు వారు. హాహా, క్రమశిక్షణ పాటించాలని కమిటీ వారు గమనిస్తున్నారు. చేత దెబ్బద్దండి, చేత దెబ్బద్దు. పదమూడవ రౌండ్ మూడు వేల ఏడు వందల పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చే తిరిగి నూట నలభై నాలుగు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, నూట నలభై నాలుగు అడుగులు లాగాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, నూట నలభై నాలుగు అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై నాలుగు అడుగులు లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ర కర్ర ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. ఏం కళ్యాణం, ఇక్కడ పిచ్చోళం కాదు ఉండేది. ఏమది కళ్యాణం? సెంట్రల్ కోర్టులో తోలుతున్నారు, రెండు చేతులు అంటే అవకాశం ఇస్తాం. తోకలు టచ్ చేయడం అంటే భాగం కాదు. అక్కడే విజిలేస్తున్నాం. విజిలేస్తే మీరు ఏం చేయలేరు, మీ ఇష్టం.
ఏమది తోకలు తోక చెట్ల వాళ్ళు కూడా అన్ని పట్టుకుంటారు.
ఓ పెళ్లి కొడుకు, ఓ పెళ్లి కొడుకు రానా? పెళ్లి చూపులో పోలేదే, రెడీ వచ్చారు. ఫ్యాన్ కట్టిన మనిషి వచ్చిండా? ఫ్యాన్ కట్టిన మనిషి.
విభాగంలో ఆరవది అయినటువంటి జేఆర్ఎస్ బుల్స్ జంగాల రంగదేశ్వరి గారు నారాయణపల్లి కమాండ్ సాయివర్ధన్ గారు మిర్తూరు వారి జత మూడు వేల ఐదు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.